Welcome to my channel. ఏంటి అసలు ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారా? ఇదేనండి మన తెట్టు గంధం. తెట్టు గంధం అంటే చాలా వరకు తెలుసు ఈ చుట్టుపక్కల. తెట్టు అంటే ఇప్పుడు మనకి అదే తెలియని వాళ్ళకి చెప్తున్నాను. తెట్టు అంటే నెల్లూరు, కావలి, ఒంగోలు, సింగరాయకొండ మధ్యలో ఉండిద్ది. తెట్టు గంధం అంటే అసలు వేరే లెవెల్గా ఉండిద్ది. అంటే నేను వింటమే కానీ చూడటం అయితే ఇదే మొదటిసారి. చూసి ఆశ్చర్యానికి లోనయ్యా. అసలు ఏ లెవెల్లో ఉంటుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ఇయర్ అట్లా మిస్ అయిపోయారు, మిస్ అయిన వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా తెట్టు గంధం ఎప్పుడో తెలిస్తే ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూసేసేయండి, అలా ఉంటది. చూసారుగా ఎలా ఉందంటే అసలు ఏదో ఇసుక పోస్తే రాలనంత జనం, ఒక పెద్ద తిరణాల్లాగా ఎక్కడెక్కడెక్కడి నుంచో వస్తారు. ఒంగోలు, నెల్లూరు, హైదరాబాదు, కావలి చుట్టుపక్కల నుంచి చాలా మంది వస్తారు. ఫ్యామిలీతో వచ్చి ఇక్కడే నైట్ అంతా స్టే చేస్తారు. అయితే వీళ్ళందరూ అదృష్టం ఏంటంటే వాన పడలేదు. వాన పడిందంటే చాలా ఇబ్బందిగా అందరూ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. వాన అయితే పడలేదు. యాక్చువల్లీ మే నెలలో వానలు రావు, ఎండలే. కానీ ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ గా ఏందో తుఫాన్ అని చెప్తున్నారు కాబట్టి వానలు అయితే పడుతున్నాయి మే నెలలో. మే నెలలో ఎండలు రావాల్సింది, వానలు అయితే day by day day by day వానలు అయితే కురుస్తున్నాయి. అదృష్టం ఏంటంటే వానలు అయితే కురవలేదు కాబట్టి జనాలందరూ ప్రశాంతంగా తిరుగుతున్నారు. సో చూసారుగా జైంట్ వీల్ ఎగ్జిబిషన్, పిల్లలు ఆడుకోవడానికి ఎగ్జిబిషన్ ఎంత చక్కగా ఉంది అసలు. కుర్రోళ్ళకి నిద్ర రాకుండా ఉండటానికి డీజే డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా వీళ్ళు కంటెంట్ చేశారు. చాలా మంది అసలు పోలీసులు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రజల్ని బాగానే చూసుకుంటున్నారు. పోలీస్ శాఖకు కూడా ధన్యవాదములు. ఇక హాయ్ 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 చూసారుగా, హాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడు అందరూ యాడ్ చేసిన వీడియో తీస్తున్నాం అని అంటే చెప్పే ప్రతి ఒక్క మొదటి డైలాగ్ హాయ్ ఫ్రెండ్స్. ఇది విశ్వక్సేన మూవీలో ఈ డైలాగ్ బాగా ఫేమస్ అయిపోయింది. అసలు వీడియో తీస్తుంటే చాలు చెయ్యి ఊపేయడం, హాయ్ ఫ్రెండ్స్ అదే అనమాట. ఇక ఇక్కడ హైవే ఉంటుంది. హైవే కాడి నుంచి తెట్టు హైవే ఉంటుంది. హైవే దగ్గర నుంచి లోపలికి చెరువులో ఉంటుంది దర్గా. చెరువులో దర్గా ఉంటుంది. ఎప్పుడైతే నీళ్లు ఉండవో అక్కడ ఆ సంవత్సరంలో ప్లాన్ చేసుకుంటారు గంధం ఎప్పుడు అనేది. గంధం వచ్చేసరికి తెల్లవారుజామున 4 ఆ టైంలో దర్గా దగ్గరకు వస్తుంది. ఆ గంధం కోసం చాలా మంది ఎదురు చూస్తుంటారు. ఆ గంధం తీసుకొని వెళ్ళి పూస్తే అదే ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని చాలా మంది అనుకుంటుంటారు.
అది ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది హైవే. హైవే నుంచి ఒక 600 మీటర్స్ అట్లా అయితే దర్గా ఉంటుంది లోపలికి. దాదాపు అసలు ఎంత లైటింగ్, అసలు దాదాపు ఒక 2 కిలోమీటర్ల దాకా లైటింగ్ అయితే అసలు హడావుడి మామూలుగా లేదు. చూసారా సెట్టింగ్ అసలు వేరే లెవెల్. దూరం నుంచి చూస్తే అసలు మైండ్ పోయింది నాకైతే అసలు చూసి. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం చూడటం నాకు, అందువల్ల కొద్దిగా ఎగ్జైట్మెంట్గా ఉంది. అందువల్ల చూసి అయితే చాలా బాగా అనిపించింది, వెళ్ళిన దానికి న్యాయం అనిపించింది. అదే గంధం గంధం అని అంటుంటారు, నేను కూడా వింటాం తప్ప ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ జరుగుతుంది 133వ గంధం. అంటే 133 సంవత్సరాల నుంచి గంధం చేస్తానే ఉన్నారు. అసలు మామూలు చరిత్ర కాదు దర్గా. అసలు 133 సంవత్సరాలు అంటే ఒక చరిత్ర, 100 ఏళ్ళు దాటిందంటేనే అసలు అదొక చరిత్ర. అది 133వది జరుగుతుంది, 2025లో జరుగుతుంది, 2025లో. అది ఇంకా ఇక్కడ జనాలు, డ్యాన్స్ ప్రోగ్రామ్, వెన్నెల ఆర్కెస్ట్రా నెల్లూరు వాళ్ళు వచ్చారు, డీజే దుమ్ము లేపుతున్నారు. ఇక మన మాటలు ఎందుకు, ఇంకా డైరెక్ట్గా చూసేసేయండి, బీటు బీటు సాంగ్స్ వినేసేయండి, డ్యాన్స్లు ఎట్టేస్తున్నారు చూసేసేయండి, ఓకేనా? ఇక మనం లాస్ట్లో కలుద్దాం.
రెచ్చగొట్టితే రచ్చ తీర్చి కవ్విస్తా, పొరబ్బా హోలు సేలుగా గోలు మాలు చేయిస్తా. దేఖో మెహబూబా పోటీ తగదిక, కాలు కదిపితే కాటు తప్పదిక సోజా. లా లా లా.
Super! What a wonderful performance! Come on, ఒకసారి జూనియర్ మెగాస్టార్ చిరంజీవి గారికి ఒకసారి గట్టిగా.
అస్సలు మామూలు కాదండి. కాదు కాదు, ఆయన డాన్స్ చేస్తే ఎలా ఉంటుంది? ఒక రెండు మాటలు మాట్లాడాల్సిన కోరుచున్నాం చిరంజీవి గురించి.
ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వదులు వెయ్యొద్దు వయసు మీద, ఎగరనివ్వాలి కుర్రాళ్ళ కళ్ళతో పదవేగలతో. ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వదులు వెయ్యొద్దు వయసు మీద, ఎగరనివ్వాలి కుర్రాళ్ళ కళ్ళతో పదవేగలతో. ఎవడి ఆనందం ఆడదంటే ఒప్పుకోలేరా? అనుభవించండి తెలియదంటే తప్పు అంటారా? మనసు చెప్పింది మనకు వేదం కాదని వాళ్ళే లేరురా. మనకి తోచింది చేసి చూద్దాం ఎవరు ఏమంటే.
Wow.
Let's rock.
Wow, super! Come on, boys, గట్టిగా. సూపర్.
వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈసారి తెట్టు తిరునాళ్ళకు మిస్ అవ్వకుండా వెళ్ళండి, చూడండి, బాగుంటుంది తెట్టు గంధానికి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరిచ్చే ఒక్క కామెంట్ మా వీడియోలో ఉన్న లోటుపాట్లను సరిదిద్దుకోవడానికి ఉపయోగపడతాయి. Thank you. జై హింద్.